నేస్తాలు, మీ ప్రకృతి నేస్తం ప్రకాష్ విత్తనాల. చూడండి, ఇక్కడ వంగ నారు చిన్న చిన్న కుండీలు లేవు అని బాధపడే కంటే చక్కగా చూడండి, ఆమ్లెట్లు వేసుకున్నప్పుడు వచ్చే కోడి పెంకు కోడిగుడ్డు పెంకులు ఉంటాయి కదా, అదే కోడిగుడ్డు అట్టలో ఆ పెంకుల్ని సగం పెంకుల్ని పెట్టి అందులోనే మట్టేసి విత్తుకుంటే ఇక విడివిడిగా వంగనారు ఇట్లా పెరుగుతుంది. ఇది చాలా మంచి గ్రోత్ ఉంది. ఇప్పుడు ప్రధాన పంట ఎక్కడైతే నాటుకుంటామో అక్కడ అది రెడీ చేసుకునే లోపు ఇలా మీరు నారు వేసుకోవచ్చు. ఇది సరైన సైజు పెరిగిన తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు.